Welcome to PS VGR News.
ఏమండి?
అంటే వాళ్ళు అందరూ ఒకసారి సార్, ఒకసారి.
ఉండు ఒక నిమిషం.
Okay done.
రండి మిగతా.
ఓకే, నొక్కండి, బయట వెళ్దాం, నొక్కండి.
అంటే పోటీ చేసే అభ్యర్థుల్లో మనకి ఎవరు నచ్చలా,
అవును అవును,
చేసుకో.
నాకు ఎవరు నచ్చలేదు అనే అభిప్రాయం కూడా మనకి వ్యక్తపరచు. వెంకటేశ్వర జూనియర్ కాలేజీలో అనుకుంటున్నాం కదా, అదే ఫైనల్.
ఎక్కడ సార్ ఇది?
ఉంది కదా, దాని ఆపోజిట్లో Balaji college, LIC colony road అంటారు.
Venkateswara అంటే S junior
Okay okay.
University క్యాండిడేట్కి నువ్వు వచ్చింది అక్కడ ఒకటి ఉన్నా లేకపోయినా 16 క్యాండిడేట్ ఓటింగ్ చూపించాల్సిందే.
Prasanna
తీసుకో, తీసేయి. అదే అది ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో మనం వేసిన ఓటు మనకి బయట రిఫ్లెక్ట్ కాకపోతే అసలు ప్రజాస్వామ్యం ఉండదు కదా. నెంబర్లు ఉంటాయి కదా, బ్యాలెట్ పేపర్ ఏ నెంబర్లు, ఇక్కడ అయ్యే నెంబర్లు. ఇది బ్యాలెట్ మనం క్యాండిడేట్ లిస్ట్ ఫైల్ అయిన తర్వాత మేమే బిగిస్తాం. ఇదంతా ఎలక్ట్రా కమిషనింగ్ ఆఫ్ ఈవీఎంస్ అంటారు. ఈ బ్రెయిలీ అంటారు చూడండి, బ్రెయిలీ.
చూసా, అతను కూడా మా
సెకండ్
ఓకేనా?
అవును, నేను అదే చెప్తున్నా.
నువ్వు.
ఒక 7 సెకండ్లు కనపడుతుంది. మీరు మళ్ళీ మిషన్ రెడీ అవ్వదు ఓటు వేయడానికి. ఎందుకలా? ఎలక్షన్ అయిపోయిన తర్వాత క్లోజ్ బటన్ నొక్కుతాడు పిఓ గారు అక్కడ. ఈ మధ్యలో మనకి ఎలక్షన్కి కౌంటింగ్ మధ్యలో కొంత గ్యాప్ ఉంటుంది. మేమంతా స్ట్రాంగ్ రూమ్లో పెట్టేస్తాం. అప్పుడు ఏమైనా ఓటు వేయాలన్నా కూడా కుదరదు, ఓటు వేయాలన్నా కూడా కుదరదు. యాజ్ పర్ రూల్ ఎలా ఉంటే అలా. రూల్ ఏ అంటే ఏనే, బి అంటే బి, సి లేదు ఏ లేదు, అలా ఏ ఉండదు. ఎవరైనా వాళ్ళు అందరూ సమానంగా ఉంటారు. అన్ని పొలిటికల్ పార్టీ సమక్షంలో, అభ్యర్థి సమక్షంలో జరుగుతుంది. ఎక్కడ ఇటువంటి చేయడానికి ఎక్కడ ఉండదు. మేము ఏం చేస్తాం, ఎవరు ఓటు వాడు స్వచ్ఛందంగా హాయిగా ప్రశాంతంగా చేసుకోవడానికి చేస్తాం. ఆ బ్యాలెట్ బూత్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఎవరు ఓటు వాళ్ళు వేసుకుంటారు, వచ్చిన ఓటు మనం చేస్తాం.
ఇంకా కాదు, ఇప్పుడే కాదు, ఇంకా కాదు.
ఈ రెండు voting compartment, secret voting compartment పెడితే అక్కడ ఉంటాయి. ఇది ఓటు ఆయన బ్యాలెట్ ఇచ్చిన తర్వాత మాత్రం ఓటర్ చేసేసి ఇందులో నొక్కాలి. అతను ఏ గుర్తుకు నొక్కాడో ఆ గుర్తు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఈ రెండు మా తెలియదు, సీక్రెసీ ఉంటుంది ఈ రెండు.
వాళ్ళ క్యాండిడేట్ అయితే చూపిస్తుంది.
ఇందాక ఓట్లు ఉన్నాయి కదా, ఇప్పుడు ఏ క్యాండిడేట్కి ఎన్ని లేవు, 0 0 తెలుస్తుంది. అంటే మీరు ఎవరు ఓటు వేసారో మీరు వేసిన గుర్తు కనపడదు అక్కడ.
కనబడుద్ది కదా.
నుంచి పెట్టాం. దీనివల్ల ఏంటి
కానీ ఎలక్షన్ టైంలో ఇది ఉండదు.
ఉంటుందండి, ఎలక్షన్ వీవీప్యాట్ ఉంటుంది.
ఇది ఉండదు.
ఓటు ఎవరికి వేసారో ఆ సింబల్ ఇక్కడ కనబడుతుంది.
కనపడాలి.
మన ఓటు ఎవరికి వేసామో 7 సెకండ్ల పాటు ఆ సింబల్ ఇక్కడ పడుతుంది. నేను ఓటు వేసాను, ఇక్కడ నొక్కుతున్నాను, నేను వేసిన ఓటు ఆల్ఫాకే పడిందా బీటాకే పడిందా అని కనబడదు అతనికి. మీరు వేసారనుకున్నారు, మీరు నొక్కింది
అది వచ్చిందో లేదో.
ఈ బటన్ ఇక్కడ నొక్కాము, ఈ సింబల్ ఇక్కడ కనబడుతుందా చూద్దాం. మీరేం సింబల్ కానీ అంటే అంటే మీ అందరూ ఒకే సింబల్ నొక్కారా తెలియదు నాకు మరి.
లేదు లేదు సార్, ఒక్కొక్కరు ఒక్కొక్కరు సింబల్ నొక్కారు సార్.
నొక్కింది నొక్కారు తెలియదు. పోలింగ్ అయిన తర్వాత పిఓ గారు ఏం చేస్తారు, ఇది ఆల్రెడీ మాక్ పోల్ అయిపోగానే ఇది క్లోజ్ చేసేస్తాం. ఆయన నొక్కడానికి ఏ ఉండవు, సీల్ చేస్తాం, గ్రీన్ పేపర్ సీల్. 5 గంటలకి ఎవరు ఓటర్లు లేనప్పుడు పిఓ గారు ఏం చేస్తారు, క్లోజ్ బటన్ నొక్కేస్తారు.
ఇంకెవరు లేరు ఓటర్ వేయడానికి.
క్లోజ్ బటన్ నొక్కిన తర్వాత ఇంకా కొత్త ఓటు వేయడానికి వీలు పడదు. ఇంకా క్లోజింగ్ నొక్కేసామంటే పోల్ అయిపోయినట్టే, కొత్త ఓటు పడదు. ఇంకా ఇప్పుడు రాదు చూడండి, నేను బ్యాలెట్ ఇచ్చిన రాదు చూడండి, క్లోజ్ నొక్కేసా కదా, క్లోజ్ నేను నొక్కేసా కదా, తర్వాత వచ్చే రోడ్డు ఒకతను
ఇంకా రాదు, క్లోజ్ అయిపోయింది.
ఇక్కడ చూడండి, సౌండ్ కాదు, ఓటేసే సౌండ్ వచ్చింది.
సౌండ్ వస్తుంది.
ఇక్కడ బటన్ ఉంటేనే మీకు ఓటు ఇచ్చినట్టు. నొక్కండి, ఇష్టం చూసుకోండి. ఇక్కడ మీ ఇక్కడ సిగ్నల్ ఉంటుందండి, అది ఎన్ని సెకండ్లు ఉంటుంది?
ఇస్తున్నాను సార్.
7 సెకండ్ల నుండి కట్టే కింద పడిపోయింది.
అయిపోయింది.
మీ ఓటు వేయాలంటే జరగాలి ఇక్కడ. మీరు నొక్కండి,
చూసుకోండి సింబల్. ఏ సింబల్ నొక్కారో చూసుకోండి.
సింబల్ చూసుకో, ఏ సింబల్ నొక్కావో ఆ సింబల్ మీరు నొక్కి సింబల్ పడుతుంది చూసుకోండి.
ఫస్ట్. ఉంటాయి.
ఓటింగ్ కంపార్ట్మెంట్లో ఉంటాయి.
మేడం రాపూరు సైడ్ అక్కడే ఉండిపోయారు వాళ్ళు, అసలు రాలేదు.
మరి ఈయనకి ఎట్లా తెలిసింది అక్కడ ఓటు అయిపోయిందని? ఈ బీప్ సౌండ్ వచ్చింది.
అక్కడే ఉన్నారు తిరుపతిలో. ఇప్పుడు వస్తున్నారు కలెక్టర్.
మళ్ళీ ఇంకొక ఆయన వచ్చాడు, మీరండి,
రాత్రి అక్కడే లేట్ అయిపోయిందని రెస్టారెంట్ బయలుదేరి 38 అంతోనే పంపిస్తున్నాను.
ఇదిగో ఇది
మీ గుర్తు గుర్తు పెట్టుకోండి.
మా జగన్ చూపించారా?
మీ గుర్తులే ఉండవు. ఇక్కడ
కలువాయి తక్కువ అవి రేపు వస్తాయి.
మాకు గుర్తు లేదు కదా.
పోలింగ్ కేంద్రాలు పికప్ చేస్తారు. పికప్ చేసి ఇటు ఈవీఎంలో కౌంట్ చేస్తాం. ఈ ఓటర్స్ ఇందులో పడ్డాయి కదా, వాటిని కూడా కౌంట్ చేస్తాం. అంటే ఏ గుర్తుకి ఇప్పుడు అంటే మన వేసిన గుర్తే ఇది ఇక్కడ ఉందని ఈవీఎం కౌంట్ చేసేస్తాం. ఈవీఎం కౌంటర్లో 100 ఓట్లు చేసేస్తే ఏ అభ్యర్థి ఎన్ని ఓట్లు వచ్చి ఉంటాయి. 298 కౌంట్ చేసిన తర్వాత 5 ర్యాండమ్గా పికప్ చేస్తాం. కౌంటింగ్ ఒక పార్టీలో ఒకటి తీసుకోండి, ఏ నెంబర్ అయినా పర్లా, అవి తీసుకొని ఓటర్స్ ఇప్పుడు కౌంట్ చేస్తాం. ఇది ఈవీఎం కౌంటింగ్ అయిపోయింది కదా, అందులో ఏ క్యాండిడేట్ ఎన్ని ఓట్లు వచ్చి ఉంటాయి కదా, ఈ గుర్తులు కూడా ఎన్ని వస్తాయి.
దానికి కప్పాను
మరి మ్యాచ్ అవుతాయి అంటున్నా. అంటే
అన్ని మ్యాచ్ అవుతుంది.
అవ్వాలి.
ట్రాన్స్పరెన్సీ ఎంత ఉంటుందని తెలియజేయడం కోసం.
తెలుసు.
అంటే మనం చెప్పేయని జస్ట్ మీడియాలో వచ్చాయని నిజం కాదు.
అంటే దీనిపైన అపోహ ఉందండి, ఏది నొక్కినా ఒకే దానికి వెళ్తుంది అనేది ఉన్నది కాబట్టి ఇప్పుడు అటువంటి విధంగా లేకుండా క్లియర్ అవ్వచ్చు.
మీకు అందుకే మీరే నొక్కుతారు. మీరే మీరు గుర్తింపు రాజకీయ పార్టీ తరఫున వచ్చారు, మీడియా కూడా వచ్చారు, నొక్కితే అర్థమైపోయింది కాబట్టి మనకి కొన్ని నోట్లు మనం వేస్తే మీరు నొక్కి మీరు వచ్చినాయా మన రిజల్ట్ కూడా చూడొచ్చు.
ఇతర పార్టీలు కూడా ఎటువంటి ఇది లేకుండా తెలుసు.
మీ అభ్యర్థి మీరు నాలుగు నొక్కండి, రిజల్ట్లో మీరు ఒక గుర్తు అందుకోండి, ఆ గుర్తు నాలుగు ఓట్లు వేయండి, తల ఒక రెండు మీరు జిగ్జాగ్ వేయండి, మీరు ఎన్ని వేసారో గుర్తుపెట్టి అన్నీ వస్తాయి. 5:30కి అభ్యర్థులు వస్తే, ఏజెంట్ వస్తే ఓకే, లేకపోతే ఒక 10 నిమిషాలు వెయిట్ చేసి వాళ్ళు రాకపోయినా పోలింగ్ ఆపలేం కదా, చూసేసుకొని జోనల్ సెక్టర్ ఆఫీసర్ వాళ్ళు విజిట్ చేసుకొని మాక్ పోల్ వేస్తాం.
ఉదయం పూట 5:30.
మాక్ పోల్లో 50 ఓట్లు వేస్తాం. ఇది యాక్చువల్ పోలింగ్. అక్కడ మాక్ పోల్ అంటుందంటే పోలింగ్ కన్నా జరిగే ముందు పోలింగ్. అందులో మామూలుగా అభ్యర్థుల వారికి సింబల్స్ ఉంటాయి. 50 ఓట్లు వేసి ఆ ఏజెంట్ ఏం చేస్తారు, వాళ్ళ ఓట్లు నొక్కొని కట్టుకుని వెరిఫై చేసుకుంటారు. ఎవరైనా ఓట్లు వేసారు రిజల్ట్ షీట్
మీరు ఆ రోజు ఎలక్షన్ రోజు ముందు పెడతారు సార్.
ముందు
ఇప్పుడు కూడా మరలా అన్ని బూతుల్లో పెడతామన్నారు.
ఇది పెడతాం, ఇది పెడతాం, డమ్మీ పెడతాం,
ఇప్పుడు మళ్ళీ డమ్మీది కూడా ఇప్పుడు అన్ని బూతుల్లో కూడా పెడతాం.
అది పెడతాం. అదే ప్రచారం డెమాన్స్ట్రేషన్ అదే కదా, ప్రజలకు అవగాహన కల్పించడం.
అదే అవగాహన
ఆ రోజు ఏం చేస్తామంటే మాక్ పోల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏజెంట్ సమక్షం తీసుకొని ఈ లోపల వెనకాల ఉన్నాయి కదా స్లిప్లు, ఆ స్లిప్ తీసేస్తాం. తీసేపోతే ఎట్లా స్లిప్పులు తీసేస్తే మాక్ పోల్ 50 ఓట్లు ఈ ఓట్లు కలవు, అదే కదా. ఆ తర్వాత ఈవీఎం మిషన్లో కూడా 50 ఓట్లు పడ్డాయి కదా, అలా 50 ఓట్లు ఏం చేయాలి, సిఆర్సి అంటాం, క్లోజ్ రిజల్ట్ క్లియర్. ఈ స్లిప్పులు తీసి ఒక కవర్లో వేసుకుంటాం,
ఆ స్లిప్లు ఏంటంటే ఫస్ట్ వచ్చిన 7 ఉన్నాయి కదా డమ్మీ స్లిప్స్, 7 + 50
అవి కలిపి ఉంటారు.
50.
తర్వాత క్లోజ్ రిజల్ట్
57 కవర్లో పెడతారు. కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే ఆ 57 మర్చిపోతారు.
క్లియర్.
అప్పుడు ఏంటంటే మళ్ళీ సపరేట్ చేసి లెక్క.
అంటే ఈ మాక్ పోల్ రిజల్ట్ షీట్ కూడా మా దగ్గర ఉంటుంది. మాక్ పోల్ మేము చేసినప్పుడు గవకన మర్చిపోయారు అనుకోండి, మొత్తం దాంట్లో ఆ ఏ అభ్యర్థి ఏంటి రాసి ఉంటుందో తీసేస్తాం.
పోలింగ్ రోజు.
50 నేను కౌంటింగ్ చేస్తాను.
అదే అది కూడా గుర్తింపబడిన రాజకీయ పార్టీ అందరూ పిలిపిస్తాం అక్కడికి. ఒక నెల రోజులు జరిగింది ఆ ప్రోగ్రాం. వాళ్ళు అంతా ఓకే చేసి మా అక్కడ ఒక్కొక్క మిషన్లో 96 ఓట్లు వేస్తాం. అది కాకుండా కొన్ని ర్యాండమ్గా సెలెక్ట్ చేసిన వాటిలో 2% మిషన్లో ఒక 1000 ఓట్లు అలా కూడా ర్యాండమ్గా చేసి ఫస్ట్ అంతా ఓకే, పొలిటికల్ పార్టీ వాళ్ళు కూడా ఓకేనండి, ఇవన్నీ కరెక్ట్గానే ఉన్నాయి తర్వాత మాత్రమే మన దగ్గరికి వస్తాయి. మన దగ్గరికి వచ్చిన తర్వాత మేము ర్యాండమైజేషన్ చేస్తాం. ర్యాండమైజేషన్ చేస్తాం అంటే పోలింగ్ ఇవన్నీ డమ్మీ బ్యాలెట్ ఉంటాయి కదా, ఏం చేయాలి, డమ్మీ బ్యాలెట్ తీసేసిన వాళ్ళు యాక్చువల్ బ్యాలెట్ పెట్టాలి. అంటే ఎవరైతే అభ్యర్థులు పోటీ చేస్తారో అది పెట్టాలి. ఆ రోజు ఆ బ్యాలెట్ ఫిక్స్ చేస్తాం. ఫిక్స్ చేసిన రోజు కూడా మాకు వేస్తాం, ఒకదానికి ఒకటి వేస్తాం. అప్పుడు ఈ పోటీ చేసే అభ్యర్థులు వాళ్ళ యొక్క ఏజెంట్లు ఉంటారు, వాళ్ళ సమక్షంలో చేసి వాళ్ళు కూడా వేసిన తర్వాత ఏ number BU, A number CU, A number VVPAT ఎక్కడికి వెళ్తుందో ఆ రోజు డిసైడ్ చేస్తాం. ఆ డిసైడ్ చేసిన లిస్టు పోటీ చేసే అభ్యర్థులు ఇస్తాం. అదే బియు, అదే సియు, అదే వీవీప్యాటే ఆ పోలింగ్ కేంద్రానికి ఇస్తాం. అది ఎప్పుడు డిసైడ్ చేస్తాం, బ్యాలెట్ పేపర్ రోజు పెట్టిన డిసైడ్ చేస్తాం. ఆ లిస్ట్ కూడా వాళ్ళకి ఇస్తాం, ఏ బియూసీలు అక్కడ ఇస్తాం. దాన్ని ర్యాండమైజేషన్ అంటారు. ఇప్పుడు ఎవరు తెలియదు అసలు ఏది ఎక్కడికి వెళ్తే ఎవరు తెలియదు.
అలా చేసిన తర్వాత 24/7 రెడీ అయిన మిషన్లు కూడా 24/7. ఇప్పుడు మేము ఫస్ట్ లెవెల్ చెకింగ్ అయిపోయింది, రెడీగా ఉంటే ఇక్కడ ఏ రోజు కూడా ఉన్నాయి. అక్కడ కూడా సిఏపిఎఫ్ వాళ్ళు 24/7 ఖాళీగా ఉంటారు, పోస్టులో ఉంటారు. మన ఈవీఎంస్ వస్తాయి. మన ఏపీ జూనియర్ కాలేజీలో పెట్టుకున్నాం స్ట్రాంగ్ రూమ్. అంతమంది మన కుదరదని కూడా అక్కడ జూనియర్ కాలేజీ పెద్దగానే ఉంది. అక్కడ హాస్టల్ క్యాంపస్ ఉంది. మార్చి 15 కల్లా ఎగ్జామ్స్ అయిపోతుంది. కాలేజ్ మొత్తం ఇటు ఉందా ఖాళీగా ఉంది కాబట్టి కొంచెం బస్సులు వచ్చిన
సోలే సార్.
పెద్ద ప్లేస్
వారికి బస్సులు కూడా పెట్టుకోవడం. ఇప్పుడు ఒకే అభ్యర్థి లైన్లో రావాలిగా, మరి పార్టీలు మారకూడదు ఎక్కడైనా.
ఇప్పుడు కొన్ని బ్యాటరీస్ ఏదన్నా ఇది డౌన్ అయ్యి అలా ప్రాబ్లం వచ్చినప్పుడు ఏదన్నా ఇది అవుతుంది సార్.
బ్యాటరీ పడుతుంది.
బ్యాటరీ ఇది ఆఫ్ చేసేస్తాం కదా, బ్యాటరీ మార్చే బ్యాటరీలో డేటా ఏముండదు, మిషన్లో డేటా ఉంటుంది. నేను అందరూ ఆఫ్ చేసేది, ఆఫ్ చేసేది బ్యాటరీ ప్రమాదం ఉంటుంది. అప్పుడు బ్యాటరీ కొత్త బ్యాటరీ వేస్తాం.
డైరెక్ట్గా
చూడండి, అప్పుడు ఎన్ని సీల్ చేసి ఉంటాయండి. యాక్చువల్గా ఇప్పుడు కౌంటింగ్ వీవీప్యాట్ పెట్టాం, ఓన్లీ బీయూనే పెడతాం. కౌంటింగ్ వీవీప్యాట్ అవసరం లేదు. కౌంటింగ్ వీవీప్యాట్ అవసరం. వీవీప్యాట్లు ఏడ ఉంటాయి? స్ట్రాంగ్ రూమ్లో ఉంటాయి. కౌంటింగ్ చేసేది ఓన్లీ ఇది ఉంటే సరిపోదు. ఆ తర్వాత ఏం చేస్తాం? కౌంట్ చేయాలంటే ఏం చేయాలి? రిజల్ట్ నొక్కాలి.
ఫోటోస్ ఉన్నాయి అక్కడ.
నెంబర్ పడింది కదా, మొత్తం 16 మంది క్యాండిడేట్లు. అంటే మీరు గుర్తుకు రాదు, క్యాండిడేట్ 1 2 3 వచ్చింది. ఇప్పుడు కౌంట్ అంతా గుర్తుకు రాదు కదా, 1 గిన్ని 2 గిన్ని అని వస్తాయి అక్కడ.
ఓకే.
మీరు ఏ గుర్తు ఆ క్యాండిడేట్ నెంబర్ చూసుకోండి.
కమాండ్ నెంబర్ మాట్లాడు.
బి నెంబర్, ఈ నెంబర్ మనం కౌంట్ చేయాలి, రిజల్ట్ నొక్కాలండి. Computing result
time అన్ని చెప్పుద్ది, ఏ రోజు అయితే అన్ని చెప్పుద్ది చూడండి.
చూడండి, Poll result, poll start time. ఇందాక మన ఓట్లు మొదలు పెట్టామే చూడండి, poll start time, poll end time.
ఉదయం 7 o'clock, evening 5 అట్లా.
అప్పుడు కాదు, ఇక్కడ ఇప్పుడు కూడా పడింది ఇక్కడ.
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు టైం ఇప్పుడు మనం వేసింది
12:30 నుంచి పడింది సార్.
మీరు మనం ఏ టైంలో మొదలు పెట్టాం అంటే నేను స్టార్టింగ్ బట్టి ఎప్పుడు నొక్కాను, క్లోజ్ బట్టి అది కూడా పడింది ఆడ.
అవును,
చూడండి, మొత్తం 16. ఫస్ట్ వన్
చూస్తాను, మొత్తం 10 ఓట్లు వేసాడు మనం ఇందాక.
అంతే, 10 నిమిషాలుగా ఉంది.
10 ఓట్లు వేసింది. ఒకటికి ఒకటి వేసారు. ఎవరో ఒకటి వేసింది
నేనే సరే సార్.
ఆయనే వేసాడు ఫస్ట్.
మీ ఒకటి తీసుకోండి, మీరు చెప్పం అసలు మీకు తెలిసిపోయింది.
అదే 2 2
2కి ఒకటి వేసారు. ఎవరు వేసారు? 2కి. 3కి ఎవరు ఇలా, దీనికి ఎవరు ఇలా,
0
అందుకే ఆయన వేసాడు.
4కి ఒకటి వేసారు,
నేను.
5కి ఒకటి.
5.
6 0.
నోటాకి ఎవరు వేసారు? ఎవరు వేయరు నోటాకి? చూసుకోండి, మీరు నొక్కిన ఆ నెంబర్కి వస్తుందో చూస్తున్నారు.
3 0 3.
ఏం లేదు సార్.
16 డిసిప్లే అవుతాయి సార్ అంటే.